మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల నలభై ఒకటి. హలో ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్కి చాలామంది పాజిటివ్ కామెంట్స్ చేశారు. విరాజ్ వసు వాళ్ళ మ్యారేజ్ లైఫ్ చూడాలని, అలాగే విక్రమ్ విరాజ్ వాళ్ళ కిడ్స్ లైఫ్ కూడా చూడాలి అని. తప్పకుండా ఆ ఎపిసోడ్స్ కూడా రాస్తాను. స్టోరీలోకి వెళ్ళిపోతాం. విరాజ్ వసు వైపు చూస్తూ ఎప్పుడిస్తావు నా ఫైవ్ లాక్స్ అని అడుగుతుంటే వసు తన ఆలోచనల నుండి బయటకొచ్చి చెప్పాను కదా ఈరోజే మీ అమౌంట్ ఇస్తాను అని ఒక అడుగు ముందుకు వేస్తుంది. అయితే వసు వాటర్ బాటిల్ ఓపెన్ చేసి ఉంచడం వలన ఆ వాటర్ అనేవి ఫ్లోర్పై పడి నెమ్మదిగా వసు దగ్గరికి వస్తాయి. కానీ ఫ్లోర్పై వాటర్ ఉండటం వసు గమనించకపోవడం వలన తను ఒక అడుగు ముందుకు వెయ్యగానే వెంటనే జారి వెనక్కి పడిపోతుంటే విరాజ్ క్షణకాలంలో వసు పడకుండా వెంటనే తనని పట్టుకుని పక్కకి రౌండ్ తిరిగేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక ఇద్దరు కూడా పక్కనే ఉన్న బెడ్పై పడిపోతారు. విరాజ్ బెడ్పై ఉంటే వసు విరాజ్పై ఉంటుంది. అయితే వసు పడిపోవడం వలన తను భయంగా విరాజ్ కాలర్ గట్టిగా పట్టుకుని విరాజ్ గుండెలపై అలాగే పడుకుని ఉండిపోతుంది. విరాజ్కి ఒక క్షణం తన హార్ట్ చాలా స్పీడుగా కొట్టుకుంటే అలాగే గట్టిగా వసు చుట్టూ చేతులు వేసి వసు అని చిన్నగా వసు చెంపపై తడతాడు. ఎందుకంటే విరాజ్కి ఒక క్షణం చాలా భయంగా అనిపిస్తుంది. ఆల్రెడీ వసు రీసెంట్గానే హాస్పిటల్ నుండి వచ్చింది. గాయం పూర్తిగా మానకపోవడం వలన మళ్ళీ తను కింద పడిపోయి ఉంటే ఏం జరిగేదో అన్న ఊహ కూడా భరించలేక అలాగే వసు చుట్టూ గట్టిగా చేతులు బిగించి వసు అని పిలుస్తుంటే వసు తలపైకెత్తి విరాజ్ వైపు చూస్తుంది. వసు నువ్వు ఓకే కదా అని విరాజ్ అడుగుతుంటే వసుకి విరాజ్ని చూస్తుంటే తన కోసం విరాజ్ ఎంతలా తాపత్రయపడుతున్నాడో అర్థమవుతుంటే వసుకి ఒక చిలిపి ఆలోచన వస్తుంది. నెమ్మదిగా విరాజ్ వైపు చూస్తూ మళ్ళీ వెంటనే వసు విరాజ్ గుండెలపై అలాగే పడిపోగానే విరాజ్కి ఒక క్షణం గుండాగినంత పని అవుతుంటే వెంటనే వసుని బెడ్పై పడుకోబెట్టి వసు అని వసుధార చెంపలు తడుతూ ఉంటాడు. అయినా వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. వసు కళ్ళు తెరవకపోయేసరికి విరాజ్కి భయంగా అనిపిస్తుంటే వసు ఏమైందిరా, ఎందుకిలా సడన్గా స్పృహ కోల్పోయావు, నువ్వు ఓకే కదా అని వెంటనే విరాజ్ వసు మెడ దగ్గర ఉన్న గాయం కానీ కదిలిందేమో అని చూడగానే అది నార్మల్గానే ఉండటం చూసి కొంచెం ఊపిరి పీల్చుకుని వసు ఏమైంది అని కంగారుగా అంటూ వాటర్ తీసుకొచ్చి వసు ఫేస్పై కొడతాడు.
ఇప్పటి వరకు ఎప్పుడు కూడా వసు స్పృహ కోల్పోయినప్పుడు విరాజ్ ఎలా ఫీల్ అవుతాడో వసుకి తెలియదు. కానీ ఈరోజు వసు స్పృహలోనే ఉండటం, విరాజ్ తన గురించి ఎంతలా ఆరాటపడుతున్నాడో అర్థమవుతుంటే వసుకి మనసులో చెప్పలేనంత సంతోషం కలుగుతుంటే, నేనంటే ప్రాణంరా నీకు, నిన్న స్పృహ కోల్పోయినందుకే ఎంతలా కంగారు పడుతున్నావు అని అనుకుంటూ ఉండగా విరాజ్ వసు ఫేస్పై వాటర్ చిలకరించినా కూడా వసు నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి ఇంకా విరాజ్ వసుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని వసుని వెంటనే ఎత్తుకుని రూమ్లో నుండి హాల్లోకి తీసుకుని వచ్చేసరికి వసు కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసు కళ్ళు తెరవగానే ఒక క్షణం ఊపిరి పీల్చుకుని వసు ఓకే కదా నువ్వు అని అంటుంటే విరాజ్ వడిలో ఉన్న వసు ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది. వసు నవ్వుకి అర్థమేమిటో తెలియని విరాజ్ వసు వైపు ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటాడు. వసు మాత్రం అలాగే గట్టిగా నవ్వుతూ ఉంటే నెమ్మదిగా వసుని కిందకి దించి వసు నువ్వు ఓకే కదా, ఎందుకిలా నవ్వుతున్నావు అని అంటుంటే విరాజ్ సార్ నేను కళ్ళు తిరిగి పడిపోలేదు, నేను పడిపోతే మీరు ఎలా రియాక్ట్ అవుతారా అని తెలుసుకుందామని అలా చేశాను అంతే అని అనగానే వసు చెప్పిన మాటలకి విరాజ్కి ఒక్కసారిగా తన కోపం అనేది తారాస్థాయికి చేరగానే వసుని కొట్టడానికి తన చెంప వరకు చేతిని తీసుకుని వెళ్ళి వెంటనే కిందకి దించి, బుద్ధుందా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయావు, నీ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి ఒక క్షణం ప్రాణం పోయినట్టు అనిపించింది, నువ్వేమో నన్ను టెస్ట్ చేయడానికి ఇలాంటి పిచ్చి పనులు చేస్తావా, పైగా ఏదో సాధించినట్టు ఆ నవ్వొకటి అని విరాజ్ కొంచెం కోపంగా అంటుంటే వసు తన రెండు చెవులు పట్టుకుని సారీ అని చిన్నగా అంటుంది. వీటికి మాత్రం తక్కువ లేదు, ఇంకెప్పుడు ఇలాంటి సరదా పనులు అస్సలు చేయకు, అర్థమైందా? నువ్వు కళ్ళు తిరిగి పడిపోయినా కూడా నేను అస్సలు భరించలేను, అయినా అంత సడన్గా అలా ఎలా వెనక్కి పడిపోయావు అని విరాజ్ రూమ్లోకి వెళ్ళి ఫ్లోర్పై చూసేసరికి అక్కడ వాటర్ ఉండటం చూసి ఇదేంటి ఫ్లోర్పై వాటర్ ఎలా లీక్ అయ్యాయి అని అనుకుంటూ ఉండగా వసుకి కూడా వాటర్ ఫ్లోర్పై ఎలా వచ్చాయో ముందు అర్థం కాదు. తర్వాత టేబుల్ పైన బాటిల్ పడిపోయి ఉండటం చూసి కంగారులో బాటిల్ సరిగ్గా పెట్టలేదు అని అనుకుంటా అని వెంటనే విరాజ్ వైపు చూసి, అది విరాజ్ సార్, ఇందాక వాటర్ తాగి బాటిల్ సరిగ్గా పెట్టలేదనుకుంటా, అది నా మిస్టేకే అని అనగానే విరాజ్ సీరియస్గా వసు వైపు ఒక లుక్ ఇచ్చి అక్కడి నుండి హాల్లోకి వచ్చేస్తాడు. అబ్బో, ఈ టైగర్ నన్ను సీరియస్గా చూడగానే నేను భయపడిపోతానా ఏంటి అని ఇంతలోకి తనకి విరాస్కి అమౌంట్ రిటర్న్ ఇవ్వాలి అని గుర్తుకొచ్చి వెంటనే నేను ముందు నా ఫ్లాట్కి వెళ్ళాలి, లేకపోతే అస్సలు పనవ్వదు అని అనుకుంటూ హాల్లోకి వెళ్ళి విరాస్ వైపు చూస్తూ, మీరు ఇక్కడే ఉండండి, నేను ఒక వన్ అవర్లో మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తానని చెప్పి విరాస్ ఏం మాట్లాడుతున్నాడో కూడా వినకుండా వసు స్పీడుగా తన ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. మెంటల్, నిజంగా పిచ్చి పట్టిస్తుంది ఈ అమ్మాయి నాకు, అయినా అంత అమౌంట్ ఎలా ఇస్తుంది అని విరాస్ తన ఫ్లాట్కి లాక్ వేసి వసు వెనకాల వెళుతూ ఉంటాడు. వసు డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి తను ఎప్పుడు కూడా సేవింగ్స్ అని కొంత అమౌంట్ బ్యాంక్ అకౌంట్లో ఫిక్స్డ్ చేస్తూ ఉండేది. అలా తను ఇప్పటి వరకు ఎంత అమౌంట్ సేవింగ్ చేసిందో అకౌంట్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో త్రీ ల్యాక్స్ వరకు ఉంటాయి. చా, ఈ ఫిక్స్డ్ అమౌంట్ త్రీ ల్యాక్స్ మాత్రమే ఉన్నాయి, ఇంకా టూ ల్యాక్స్ కావాలి కదా. అవును, టూ మంత్స్ నుండి నా శాలరీ నేను అస్సలు తీయడం లేదు, అకౌంట్లోనే ఉంటాయి కదా అని వెంటనే తన శాలరీ అకౌంట్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఉండడం చూసి హమ్మయ్య, మొత్తానికి ఫోర్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయ్యాయి, ఇంకా సెవెంటీ థౌజండ్ ఉంటే ఫైవ్ ల్యాక్స్ కంప్లీట్ అయిపోతాయి, మరి సెవెంటీ థౌజండ్ ఎక్కడి నుండి వస్తాయి అని వసు అలాగే బెడ్కి ఆనుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో విరాస్ వసు రూమ్లోకి వచ్చి వసు ఆలోచిస్తూ ఉండటం చూసి, అబ్బో అమ్మాయి గారు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ఆలోచిస్తున్నారు కదా అని అనుకుంటూ వసు దగ్గరికి వెళ్ళి, హలో ఏం చేస్తున్నావు అని అనగానే వెంటనే వసుకి ఏదో గుర్తుకొచ్చినట్టు, అరే కరెక్ట్ టైంకి వచ్చారు విరాస్ సార్, ముందు మీరు ఇలా వచ్చి కూర్చోండి అని విరాస్ని తీసుకుని వెళ్ళి బెడ్పై కూర్చోబెట్టగానే విరాస్కి ఏమీ అర్థం కాక వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు మాత్రం వెంటనే తన బ్యాగ్ ఓపెన్ చేసి అందులో ఉన్న అమౌంట్ తీసి విరాస్కి ఎదురుగా పెట్టి, విజు ప్లీజ్ నువ్వు ఈ అమౌంట్ కౌంట్ చేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని వెంటనే వసు తన చేతిలో ఉన్న అమౌంట్ని విరాస్కి ఎదురుగా బెడ్పై పెట్టి అక్కడి నుండి తన డ్రెస్సెస్ ఉన్న కబోర్డు దగ్గరికి వెళ్ళగానే విరాస్ వెంటనే బెడ్పై నుండి లేచి వసు దగ్గరికి వెళ్ళి, వసు ఏం చేస్తున్నావురా అని అడుగుతుంటే, అబ్బా విజ్జు కొంచెం సేపు నన్ను డిస్టర్బ్ చేయకు అని వసు తన డ్రెస్సెస్ కింద అప్పుడప్పుడు పెట్టిన నోట్స్ని తీస్తూ ఉంటే విరాస్ ఆశ్చర్యంగా వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు కబోర్డ్లో తను అప్పుడప్పుడు పెట్టిన నోట్స్ని తీస్తూ విజ్జు ఇవి పట్టుకో అని విరాస్ రెండు చేతుల్లో దోశల్లాగా పెట్టి విరాస్ చేతిలో అమౌంట్ పెడుతూ ఉంటే వసు చేస్తున్న పనికి విరాస్ మాత్రం అలాగే వసు వైపు షాక్గా చూస్తూ ఉండిపోతాడు.
వసు మొత్తం కబోర్డ్స్ అన్నీ వెతికి ఇంకా అయిపోయాయి, ఏమీ లేవు అని మనసులో అనుకుని విరాజ్ వైపు చూసి, ఇంకా నా వైపు చూస్తున్నావేంటి, అవి కూడా తీసుకుని వెళ్ళి కౌంట్ చెయ్యి అని అంటుంటే విరాజ్ నుండి ఏమీ రెస్పాన్స్ లేకపోయేసరికి వెంటనే వసు విరాజ్ చేతుల్లో ఉన్న అమౌంట్ తీసుకుని అవి కూడా తీసుకుని వెళ్ళి బెడ్పై పెడుతుంది. విరాజ్ కొంచెం నార్మల్ అయ్యి వసు వైపు చూస్తుంటే వసు ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి వసు అని అనగానే ఇంతలో వసుకి ఏదో గుర్తుకొచ్చినట్టు వెంటనే తన పక్కనే ఉన్న విరాజ్ని పక్కకి తోసేసి అక్కడి నుండి కొంచెం ముందుకు వెళ్ళిపోగానే, రాక్షసి అసలు ఏం చేస్తుంది, ఈ డబ్బులేంటి ఏదో పురావస్తు తవ్వకాలలో బయటపడినట్టు అమౌంట్ బయటపడుతున్నాయి అని అనుకుంటూ ఉండగా వసు చాలా బుక్స్ని తీసుకుని వస్తుంటే విరాజ్ స్పీడ్గా వసు దగ్గరికి వెళ్ళి వసు జాగ్రత్తరా అని అంటూ వసు చేతిలో ఉన్న బుక్స్ అన్నీ తీసుకోగానే thank you Viju, ఇలా రా ఇక్కడ పెట్టు అని ఆ బుక్స్ని టేబుల్ పైన పెట్టించి విరాజ్ని చైర్లో కూర్చోబెట్టి, విజ్జు నాకు ఒక హెల్ప్ చేస్తావా, నేను ఈ బుక్స్లో అప్పుడప్పుడు అమౌంట్ పెడుతూ ఉండేదాన్ని, ప్లీజ్ ఈ బుక్స్ అన్నీ చెక్ చేసి ఆ అమౌంట్ మొత్తం బయటికి తీయవా అని అనగానే వసు చెప్పిన మాటకి ఒక్క క్షణం విరాజ్ స్టాచ్యూలాగా ఉండిపోతాడు. వసు విరాజ్ షోల్డర్ని కదుపుతూ విజ్జు అని పిలుస్తుంటే వసు ఏమైందిరా నీకు, ఏంటిదంతా అని విరాజ్ అనగానే విజ్జు ప్లీజ్ త్వరగా చెప్పిన పని చెయ్యి, నేను ఇప్పుడే వస్తాను అని విరాజ్ వసు అని పిలుస్తున్నా కూడా వసు ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోగానే విరాజ్ తన తలని పట్టుకుని హో గాడ్, అసలు ఏంటి అమ్మాయి, నిజంగా నాకు మెంటల్ తెప్పిస్తుంది, నేనేదో నా అమౌంట్ నువ్వు ఇవ్వలేవు అని ఒక మాట అన్నానని ఎక్కడెక్కడి నుండో అమౌంట్ బయటికి తీసుకుని వస్తుంది. ఆ కబోర్డ్స్లో ఆ అమౌంట్ దాయడం ఏంటో చివరికి ఈ బుక్స్లో కూడా అమౌంట్ పెట్టిందంట మేడం. ఏం చేస్తాం, చివరికి నన్ను మనీ కౌంట్ చేసే అకౌంటెంట్ని చేసేసింది అని ఇంకా విరాజ్ తప్పని పరిస్థితుల్లో ఒక్కొక్క బుక్ ఓపెన్ చేసి వెతుకుతూ ఉంటే అందులో వసు పెట్టిన ten rupees notes, twenty rupees notes, అలాగే హండ్రెడ్ రూపీస్ అలా బయటపడుతూ ఉంటాయి. వామ్మో రాక్షసి ఎన్ని డబ్బులు పొదుపు చేసిందో అని విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ మొత్తం బుక్స్లో ఉన్న అమౌంట్ అవన్నీ తీసి పక్కన పెట్టగానే వసు విరాజ్ దగ్గరకు వచ్చి అయిపోయిందా అని అంటుంటే, హా మేడం, తమరు చెప్పిన పని చేశాను, ఇంకా ఏమైనా చెయ్యాలా అని విరాజ్ చేతులు కట్టుకుని అడుగుతుంటే, విజ్జు ప్రతి పేజీ కరెక్ట్గా వెతికావు కదా, ఎక్కడా స్కిప్ చేయలేదు కదా అని అంటుంటే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ ఆ రాక్షసి మెంటల్ తెప్పిస్తున్నావు అని గట్టిగా అరవగానే, పోవిచ్చు, ఇప్పుడు నువ్వు పొగిడినా నేను ఆనందించే పరిస్థితుల్లో లేను అని వసు ఆ అమౌంట్ అంతా తీసుకుని వెళ్ళి బెడ్పై పెడుతుంటే, ఏంటి నేనిప్పుడు ఈ వసుని పొగిడానా? నేను అంత గట్టిగా చిరాకుగా అరిస్తే ఈ రాక్షసికి నేను పొగిడినట్టు అనిపించిందా? సరిపోయింది అని విరాజ్ అంటుండగా వసు విరాజ్ దగ్గరికి వచ్చి, విజ్జు నాకు ఇంకొక చిన్న పని చేసి పెట్టవా ప్లీజ్, నువ్వు ఆ పని చేస్తుంటే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని అనగానే ఇంకొక పనా అని భయపడుతూ అడుగుతాడు విరాజ్. మళ్ళీ వసు ఏం చెప్తుందో ఏమోనని విరాస్లో టెన్షన్ మొదలవుతుంది. అవును విజ్జు చేస్తావా అని వసు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని అడుగుతుంటే చెయ్యక చస్తానా అని చిన్నగా కొనుక్కుంటూ సెలవివ్వండి మేడం గారు, ఇంకా తమరికి ఈ అసిస్టెంటు ఏ పని చేసి పెట్టాలి అని అడుగుతుంటే ఊరుకో విజ్జు, నువ్వు నాకు అసిస్టెంట్వేంటి, కామెడీ చేయకు, ఇప్పుడే వస్తాను ఉండు అని వసు అక్కడి నుండి పక్కకి వెళ్ళగానే చివరికి నేను మాట్లాడిన మాటలు నీకు కామెడీగా అనిపిస్తున్నాయా? ఆడుకో, మొత్తానికి పూర్తిగా నాతో ఆడుకుంటున్నావుగా, అయినా నాకు బుద్ధి లేదు, నువ్వు అమౌంట్ రిటర్న్ ఇవ్వలేవు అని అన్నాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. వామ్మో, నువ్విలా స్వరంగాల్లో నుండి నిధిని తవ్వుతున్నట్టు ఇలా నీ రూమ్లో ఎక్కడ పడితే అక్కడ అమౌంట్ని బయటికి తీస్తావని తెలిస్తే అస్సలు నీతో ఛాలెంజ్ చేసేవాడినే కాదు. నీలో ఇన్ని తెలివితేటలు ఉన్నాయని తెలిస్తే నేను అసలు ఆ మాట వాడేవాడనే కాదు. నా తల్లే అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా వసు విరాజ్ దగ్గరికొచ్చి విజ్జు ముందు నువ్వు బెడ్పై కూర్చోని అంటుంటే మళ్ళీ ఏం తీసుకొచ్చావు తల్లి అని విరాజ్ అసహనంగా అంటుంటే చెప్తాను కదా అని అంటుంది వసు. ఇంకా విరాజ్ తప్పక బెడ్పై కూర్చోగానే వసు ఒక పెద్ద కిడ్నీ బ్యాంక్ లాంటిది తీసుకుని వచ్చి దానిని ఓపెన్ చేసి విరాజ్కి ఎదురుగా కాయిన్స్ని పోస్తూ ఉంటే విరాజ్ వసు చేస్తున్న పనికి అలాగే షాక్గా చూస్తూ ఉండిపోతాడు. దగ్గర దగ్గర విరాజ్కి ఎదురుగా కాయిన్స్ అన్ని పెద్ద కుప్పలాగా పేర్చి ఉంచేసరికి విరాజ్ చూపు మాత్రం అలాగే ఉండిపోతుంది వాటిపైన. విజ్జు నాకొక చిన్న హెల్ప్ చేయవా? నువ్వు ఈ కాయిన్స్ మొత్తం వేటికవి సెపరేట్ చేసేసి కౌంట్ చేసి ఎంత అమౌంట్ అయ్యాయో ఒక పేపర్ పైన రాయి. అది కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ నోట్స్ ఉన్నాయి కదా, ఈ మనీ కూడా కౌంట్ చేసి అవి కూడా పేపర్ మీద రాయి. నేను ఇంతలో స్నానం చేసి వస్తాను, తర్వాత బయటికి వెళ్ళాలి, త్వరగా కానీ అని వసు తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. వసు చెప్పిన మాటలకి విరాజ్ చాలాసేపటి వరకు షాక్ నుండి తేరుకోడు. ఎప్పటికో విరాజ్ షాక్ నుండి బయటకొచ్చి తన ఎదురుగా పెద్ద కుప్పలాగా ఉన్న కాయిన్స్ని చూసి, ఏంటి ఇప్పుడు ఈ కాయిన్స్ అన్నింటినీ నేను కౌంట్ చేయాలా? ఇది చిన్న పనా తల్లి అని విరాజ్ తన తలని పట్టుకుంటాడు.
బాబు విరాజ్, మా వసుతో ఛాలెంజ్ చేశావు, అనుభవించు. విరాజ్ వసు సీన్స్ ఎలా ఉన్నాయో ప్లీజ్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వసు అమాయకత్వం విరాజ్ని ముప్పు తిప్పలు పెడుతుంది. కానీ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి నిజంగా తన దగ్గర మనీ ఉన్నప్పుడు ఇలా కబోర్డ్స్లో పెట్టడం లేదా బుక్స్లో దాయడం, కాయిన్స్ అన్నీ ఒక డబ్బాలో వేయడం చేస్తూ ఉంటారు కదా. మరి వసు కూడా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయే. ఈ మిడిల్ క్లాస్ అమ్మాయితో ఈ విరాజ్ ఎలా వేగుతాడో ఏంటో ఫ్యూచర్లో. Thank you very much.